మనకి ఒక కోదండరామిరెడ్డి కావాలా మన ఉద్యమానికి కూడా. మనకి ఒక బియ్యాల జనార్దన్ రావు, బియ్యాల జనార్దనే నట ఆయన. బియ్యాల జనార్దన్ రావు అంటే వేల మంది తెలిసిపోద్ది. కోదండరామ అట ఆయన పేరు. గొర్రెలు కట్టేసి అప్పుడే వచ్చిన గొల్ల ఆయన లాగుంటాడు, ఒంగోని ఒంగోని. ఆయన 500 ఎకరాల ఆదిలాబాద్ జిల్లా భూస్వామి బిడ్డ, అతడే కోదండరామిరెడ్డి. అతడు తెలంగాణ రాష్ట్ర సాధనకి జేఏసీకి చైర్మన్ ఆయన. మరి మనకి ఒక ప్రొఫెసర్ కావాలి కదా. ఇగో నాగం కుమార్ సార్, కొంపదీసి నాగం జనార్దన్ రెడ్డికి సంబంధించిన వాడు అనుకునేరు. ఈ నాగాన్ని ఆగం చేయడానికి బయలుదేరింది. రామయ్య యాదవ్, ప్రొఫెసర్ యాదవ్, ఆయన ఎవరో తెలుసా? కృష్ణానది దాటగానే 120 కిలోమీటర్ల నంద్యాల మీద పడి బయలుదేరితే దొనకొండ వస్తుంది. ఆ దొనకొండ కేంద్రంగా పరిపాలించిన కాటమరాజు యాదవ్ బిడ్డ అతడే రామయ్య యాదవ్. వస్తున్న మార్గంలో వాళ్ళ బంధువు చనిపోయి ఆగిపోవడం జరిగింది. మన తెలంగాణలో మన కులాలు ఏదైనా సాగుకాడికి పోవడం ఆపినమా కథమే, కుల బహిష్కరణ చేస్తారు మనం. ఇంకా ముఖం కూడా చూడరు వాళ్ళు. అయినా ప్రయత్నం చేయడానికి ధైర్యం చేసిండు, కానీ పోవాల్సి వచ్చింది. చిరంజీవులు ఐఏఎస్ గారు వారేమో ఇక్కడికి రావాలి, నేనేమో కరీంనగర్కి పోవాలి. ఒకరి ఒకరు ఫోన్ చేసుకున్నాం 3 రోజుల క్రితం. సార్ మీరు ఎట్లనన్నా కరీంనగర్లో ఒక పెద్ద సభ పెడుతున్నాం, బీసీ సభ పెడుతున్నాం, దానికి 100% మీరు రావాలి అన్నాడు. నేను వెంటనే దానికి ఏం చెప్పకుండా అదే రోజు వనపర్తిలో భారీ సభ పెడుతున్నాం, మీరు ఎట్లయినా రావాలని నేను అన్నా. వారు ఇటు రాలేదు, నేను అటు పోలేదు. కానీ చిరంజీవులు గారి ఆత్మంతా ఇక్కడే ఉంది, నా ఆత్మంతా అక్కడ ఉంది.